అండ్ మీరు ఒక పాట రాయడానికి ఎంత టైం తీసుకుంటారు? ఇలా
ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు అంతే.
ఒక రోజు 3 రోజులు మ్యాక్స్.
ఎక్కువలో ఎక్కువ గరిష్టం 3 రోజులు, తక్కువలో తక్కువ ఒక సినిమాకి మొత్తం పాటలు రాశాను. తక్కువలో ఒక రోజులో కాదు, తక్కువలో తక్కువ చాలా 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 కనిష్టం అనమాట.
ఏంటి ఒక రోజులో?
అది 45 నిమిషాలు ఒక పాట రాశాను. అట్లా ప్రతి పాట 45 నిమిషాలు రాశాను. ప్రతి పాట 45 నిమిషాలే. 6 పాటలకి 45 45 45 45 అంతే అలా రాసిన పాట రంగస్థలం.
అంతే. రంగస్థలం
ప్రతి పాటకు పట్టిన సమయం 45 నిమిషాలే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ పాటలు నేను రాయలేదు, కాగితం మీద కలం బట్టి రాయలేదు. అన్ని పాటలు చెబుతూ వెళ్ళాను, వచించాను, రచయితను కాదు వచయితను.
అంతే. అబ్బో,
మొత్తం చెప్పడమే. సుకుమార్ గారికి చెప్పడం, దేవి గారికి చెప్పడం, చెప్పింది రికార్డ్ చేయడం, దేవి గారికి పంపించడం, ఆయన కంపోజ్ చేయడం, మళ్ళీ ఏదైనా ట్యూన్ ఇస్తే దానికి మళ్ళీ చెప్పడమే.
అసలు
రాయడం అన్నదే లేదు. అంతా అన్ని పాటలు రికార్డ్ అయ్యి, అన్ని పాటలు రికార్డ్ అయ్యి చిత్రీకరణ అయిన తర్వాత మొదటి పాట రిలీజ్ చేసేప్పుడు ఏమంటే మీ స్వహస్తాలతో ఒక పాట రాసిస్తే మేము మైత్రి మూవీస్ నుంచి ఒక పాట మేము ట్విట్టర్లో పెడతామంటే అప్పుడు రాశాను.
<laughs> అబ్బా,
అంతవరకు నేను కాగితం మీద కలం పెట్టనే లేదు. ఆ సినిమాకి అలాంటి సందర్భాలు అలాంటి ఒక కుదిరిందే సంభవించాయి.
భలే భలే మూవీ అండి. అండ్ సుకుమార్ గారితో కూడా మీ జర్నీ చాలా బ్యూటిఫుల్ జర్నీ అనిపిస్తుంది. అంటే ఆయనతోటి మీ రిలేషన్షిప్.
సుకుమార్ గారు అంటే స్వతహాగా ఆయన కవి అండి. ఆయన అద్భుతమైన కవిత్వం, అత్యద్భుతమైన కవిత్వం రాస్తారు. సినిమా రంగంలో దర్శకుల్లో కల్లా అద్భుతమైన కవిత్వం రాసే వ్యక్తి సుకుమార్ గారు. మరి ఆయన పాట రాసి మెప్పించాలంటే ఎంత కష్టం.
అవును, అదేదో వంట వచ్చిన వాళ్ళకి ఏదైనా డిష్ వండి మెప్పించడమే.
అయితే దాంట్లో ఒక చిన్న మనకు ఒక సదుపాయం కూడా ఉంది. కొన్ని కొన్ని ఆయన సూచిస్తారు, కొన్ని కొన్ని ఆయన చెప్తారు, ఇలా ఉండాలని చెప్తారు. అలా ఉండాలని చెప్పిన తర్వాత మనం ఆ స్థాయికి మించి మళ్ళీ మనం రాయాలి అంటే అదో కష్టం, కాబట్టి సుకుమార్ గారితో ప్రయాణం నాకు చాలా, ఒకప్పుడు రాఘవేంద్ర గారితో ఎంత ఆనందంగా ఎంత హాయిగా నా రచన వ్యాసంగం కొనసాగిందో, దాని తర్వాత మళ్ళీ నాకు మధ్యలో వైవి చౌదరి గారు కూడా చాలా చాలా ఆయన కూడా నా ప్రయాణం చాలా బాగుండేది.
ఛాలెంజ్.
తర్వాత ఇప్పుడు సుకుమార్ గారితో కూడా ప్రయాణం అంతే ఆనందంగా, ఆహ్లాదభరితంగా, మంచి పాటలు రాస్తున్నాను, మంచి పేరు వస్తుంది, సంతోషం, సంతృప్తి, అన్ని రకాల గుర్తింపు, అన్నీ ఆయనతో కలిసి ప్రయాణించడంలో చాలా చాలా
హ్యాపీనెస్.